Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తీక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం మరోసారికి తెర మీదకి వచ్చింది. ఇప్పటికే మీకు కూడా డీటెయిల్స్ మొత్తం తెలుసుంటాయి. నేపథ్యంలో లావణ్య ప్రజెంట్గా రాజ్ తరుణ్ ఇంట్లోనే ఉంటుంది, కోకాపేటలో ఉన్నటువంటి పల్లవి బ్లౌడ్ సంబంధించిన ఒక ఫ్లాట్లో. అయితే ఇది రాజ్ తరుణ్కి సంబంధించింది, మా ఆస్తి అంటూ రాజ్ తరుణ్ పేరెంట్స్ నిన్న ఆ ఇంటి ముందు బైఠాయించడం జరిగింది. లావణ్యనేమో ఈ ఇంటి నిర్మాణంలో నాకు కూడా భాగస్వామ్యం ఉంది, ఈ ఇంటి నిర్మాణం కోసం 80 లక్షలు నేను కూడా ఖర్చు పెట్టానంటూ లావణ్య చెప్తూ ఉంది. ఆ తల్లిదండ్రులను లోపల రానియకుండా అడ్డగించడం జరిగింది, బయటే బైఠాయించారు వాళ్ళు. వాళ్ళ వెంట కొంతమంది మహిళలు ఒక 15 మంది వరకు వచ్చి నన్ను ఫిజికల్గా కూడా నా మీద అటాక్ చేయడం జరిగిందని లావణ్య పెద్ద ఎత్తున ప్రచారం చేసింది నిన్న. ఇది మీడియాలో నిన్న హల్చల్గా జరిగింది. అసలు ఈ వివాదం కొలిక్కి రాదా ఏంటి? ఆ డాక్యుమెంట్స్ ఎవరికి సంబంధించింది, ఎవరి దగ్గర ఉన్నాయి? ఆ ఇల్లు నిజంగానే రాజ్ తరుణ్కి సంబంధించిందా? నిజంగానే లావణ్య ఒకవేళ రాజ్ తరుణ్ భార్య అయినా కూడా రాజ్ తరుణ్ పేరెంట్స్గా వారికి ఆ ఇంట్లోకి పోయే హక్కు ఉందా లేదా ఏంటి?
పుష్ప 1 మంచి హిట్ అయింది. పుష్ప 2 వచ్చాక అంతకన్నా పెద్ద హిట్ అయింది.
ఓకే.
ఇప్పుడు Lavanya Raj Tarun first episode పెద్ద హిట్ అయింది, సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్.
ఓకే.
మళ్ళీ సెకండ్ సీజన్ వచ్చింది. సహజంగా ఫస్ట్ సీజన్ సెకండ్ సీజన్ అంటారు కదా, ఇప్పుడు సెకండ్ సీజన్ అంతకన్నా పెద్ద హిట్ అవుద్దా లేదా?
ఓకే.
ఎందుకంటే మొన్నటిదాకా మంచి మనోజు మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అయిపోయింది, కొద్దిగా సర్దుమనినట్టుంది. అది కూడా అప్పుడప్పుడు సీజనల్గా వస్తూ ఉంది. తర్వాత మొన్నటిదాకా అఘోరి ఎపిసోడ్ అది కూడా కంటిన్యూ అవుతున్నట్టుంది. ఇప్పుడు Aghori episode versus Lavanya Raj Tarun episode social మీడియాకి పండగ.
అంటే వీళ్ళు సీజన్ సీజన్ ఒక ఎవరన్నా వీళ్ళు దత్తత తీసుకున్నారా, ఈ సీజన్ మేము చేసుకుంటాం, ఈ సీజన్ మేము చూసుకుంటాం అని చెప్పి?
అంటే సహజంగా పెద్దవాళ్ళ కుటుంబాల్లో వివాదాలు నాలుగు గోడల మధ్య ఉండే బయటికి రాకపోయే ఒకనాడు బయటికి వస్తే పరువు తక్కువ అనుకునేవాళ్ళు. ఆ పరిస్థితి నుంచి రోడ్డు మీదకి వచ్చి కొట్టుకునే పరిస్థితిలోకి వచ్చేసారు.
ఓకే.
మంచి కుటుంబం ఎలా కొట్టుకుంటుందని చూసాం కదా. మంచి మనసు ప్రెస్ మీట్ పెట్టి నన్ను చంపాలని చూస్తున్నారు, మమ్మల్ని చంపాలని చూస్తున్నారు, మా కాళ్ళు ఎత్తకపోయారు, చివరికి జనరేటర్లో పంచదార పోసారని సిల్లీ థింగ్స్ కరిగిపోయింది వాళ్ళ ఆరోపణలు కూడా. సో వాళ్ళు ఏ రకంగా అనుకుంటున్నారు చూసాం కదా. ఈ లావణ్య రాయచరణ్ ఎపిసోడ్ కూడా నిజానికి రాయచరణ్ బయటకు రావట్లే, రాయచరణ్ మాట్లాడట్లే. రాయచరణ్ పేరెంట్స్ నిన్న ముందున్నారు, అంతకుముందేమో ఆర్జే శేఖర్ బాషా ముందున్నాడు.
అవునవును.
శేఖర్ భాషనే మొత్తం పూసుకుని మాట్లాడేవాడు. నిన్న కూడా శేఖర్ భాషను ప్రీతి వీళ్ళిద్దరే అడవుడు చేసినట్టున్నారు ఎక్కువ.
ఇక్కడ లావణ్య వ్యవహారం గురించి ఒక అబ్జర్వేషన్ మనం టీవీ అబ్జర్వ్ చేసింది అంటే, లావణ్య రాజ్ తరుణ్ ఇప్పటికీ తన దగ్గరకు వచ్చినా welcome చేస్తానంటుంది. సేమ్ అదే నోటితో రాజ్ తరుణ్ నిన్ను కోర్టు మెట్లు ఎక్కిస్తా అంటుంది. అసలు ఆ ద్వంద్వ వైఖరిని ఎలా చూడాలంటారు?
ఆమె దగ్గర ద్వంద్వ వైఖరి కాదు, 4-5 వైఖరులు ఉంటాయి.
ఓకే
ఎప్పుడు ఏ వైఖరి కావాలో ఆ వైఖరి తీస్తూ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు ఎవరి మీద కేసు కావాలో వాళ్ళ మీద పెడతా ఉంటుంది.
ఇదే ప్రశ్న నిన్న మనం టీవీ సాక్షి అడగటం జరిగితే తను తటపటాయించింది ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడానికి. మీరు రాజ్ తరుణ్ని కోర్టు మెట్లు ఎక్కిస్తా, నా చెప్పుతో కొట్టు ఎట్లా ఎక్కించకపోతే అని చెప్పి ఒక మాట అన్నారు. రాజ్ తరుణ్ ఎప్పటికొచ్చినా welcome చేస్తా, నా రాజ్ తరుణ్ మీరే అంటున్నారు. ఎలా లావణ్య గారు ఈ రెండు రకాల మాటలు ఏంటని నేను అడిగితే తన నుంచి సమాధానం రాలేదు.
సహజంగా 2 నాలుకల ధోరణి చాలామందికి ఉంటుంది. ఆ అమ్మాయికి 4-5 రకాల నాలుకల ధోరణి ఉంటుంది.
ఓకే
అది ఆ అమ్మాయికి మాత్రమే సాధ్యం. ఆ ప్రశ్నకి ఎప్పుడూ సమాధానం ఉండదు. అసలు మస్తాన్ సాయి నా భర్త అని ఒకసారి అంటావు, రాయితర నా భర్త అని ఒకసారి అంటావు, అసలు నీ భర్త ఎవరు అంటే కూడా సమాధానం ఉండదు.
ఓకే.
అదే మస్తాన్ సాయి మీద నన్ను పెళ్లి చేసుకుంటా మోసం చేశారు, ఈ రకమైనటువంటి ఎఫ్ఐఆర్ గతంలో గుంటూరు జిల్లాలో పట్టాపురం పోలీస్ స్టేషన్లో గతంలో పెట్టింది. అదే రకమైనటువంటి కేసు రాయచరణ్ మీద నార్సీ పోలీస్ స్టేషన్లో పెట్టింది. ఇప్పుడు ఆ కేసు కోర్టులో ఉంది. సరే, కోర్టు ఏం చెప్పిద్ది అనేటువంటి చూడాల్సి ఉంది. అయితే ఏది ఏమైనా మనం కీలకంగా భావించాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే, లావణ్య గతంలో డ్రగ్స్ కేసులో జైలు కూడా పోయింది,
అవునవును.
కాబట్టి ఏదేమైనా అక్కడ ఏం జరుగుతుంది, పోలీసులు లావణ్య మీద పలు రకాల కేసులు పెట్టినా సరే ఎంతో యాక్షన్ తీసుకోవడంలో పొరపాటు జరుగుతూ ఉంది. ఇప్పుడు లావణ్య మీద ప్రీతి గతంలో కేసు పెట్టింది, నాకు డ్రగ్స్ ఇచ్చి అలవాటు చేసి నన్ను అరెస్ట్ చేసింది, నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, ఇప్పటికీ మా ఫోను లావణ్య దగ్గరే ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఆ ఫోన్ ఎందుకు బయటకు రావట్లేదంటే, మస్తాన్ సాయి అరెస్ట్ అయితే మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో ఉన్న వీడియోలన్నీ బయటకు వస్తూ ఉంటాయి.
మనం బయాస్డ్గా వెళ్లకుండా ఏది ఒక సైడే మనం తీసుకోకుండా రెండో వర్షన్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ని మనం అడగడం జరిగింది, మీరెందుకు ఇన్ని రోజులు ఇంత ఈ గొడవ జరిగినా కూడా వాళ్ళిద్దరు లివిల్లో ఉన్నారు తెలిసినా కూడా వాళ్ళిద్దరి మధ్య విడిపోవడం జరిగింది, ఆమె డ్రగ్స్ కేసులో అరెస్ట్ అవ్వడం జరిగింది, ఇవన్నీ తెలిసి మీరు ఇన్ని రోజులు ఈ ఇంటి దగ్గరికి ఎందుకు రాలేదని వాళ్ళ తండ్రి గారిని ప్రశ్నించడం జరిగింది. మనం టీవీ వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే, మా కొడుక్కి సినిమా అవకాశాలు తగ్గిపోయాయి ఈ వివాదం వల్ల, దాని తర్వాత మాకు ఆరోగ్యాలు చెడిపోయాయి, ఎక్కడో రెంటెడ్ హౌస్లో ఉండడం కంటే కూడా ఎక్కడికి వచ్చి మా సొంత ఇల్లు రాజ్ తరుణ్కి సంబంధించిన ఆస్తి కాబట్టి, నా కొడుకు ఆస్తి కాబట్టి నేను ఉండటానికి నాకు రైట్ ఉంది, అందుకే నేను వచ్చానని ఆయన చెప్తున్నారు. దీన్ని ఎలా చూడాలి? మరి ఇప్పుడు ఆమెకి పూర్తి రైట్ ఆ ఇంట్లో ఉండటానికి ఉందా, వీళ్ళు ఉండాల్సిన అవసరం ఉందా ఏంటి?
అసలు లావణ్య రాయచరణ్ భార్య అయినా కాకపోయినా వాళ్ళకి ఆ ఇంట్లో ఉండే హక్కు ఉంది. ఎందుకు అంటే ఇప్పటికే మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఆ ఇల్లు రాయచరణ్ పేరు మీదే ఉన్నట్టు ఉంది. ఇప్పుడు ఒకవేళ రాయచరణ్ పేరెంట్స్గా ఇప్పుడు కోడల దగ్గర ఉండే హక్కు ఉంటుందిగా, కొడుకు ఇంట్లో ఉండే హక్కు ఉంటుంది కదా, ఆ రకంగానూ ఉంది.
అవునవును,
ఒకవేళ లావణ్య రాయచరణ్ భార్య అయినప్పటికీ కూడా, భార్య కాకపోతే ఆటోమేటిక్గా ఉంటుంది. ఇప్పుడు ఇన్నాళ్ళు ఎందుకు రాలేదు, ఈ రోజు ఎందుకు వచ్చారంటే ఏదో ఒక అయితే రావాలిగా, ఏదో ఒక రోజు అయితే రావాలిగా. అది నిన్న అయింది, ఆ ముహూర్తం నిన్న కుదిరింది. ఇన్నాళ్ళు లావణ్యకి భయపడ్డారో, లావణ్య నోటికి తలొగ్గారు. లేదు గతంలో డ్రగ్స్ ఆరోపణలు లావణ్య మీద వచ్చాయి కాబట్టి ఆ ఇంట్లో ఉంటే మాకు కూడా అవన్నీ అపవాదులు వస్తాయి అనుకున్నారు. రకరకాల ఇష్యూస్లో నుంచి కొంత భయభ్రాంతులకు గురై అందులో వృద్ధ మనుషులు హీరోగా రాజ్ తరుణ్ డేర్ చేయలేడు, డేర్ చేసి వివాదంలోకి వస్తే హీరోగా కెరీర్ పోతుందేమో, ఇలాంటి సిల్లీ థింగ్లో డైరెక్ట్ వచ్చి ఇరుక్కుంటే నాకు ఉన్నటువంటి అవకాశాలు పోతే నా పరువు పోద్ది, అభిమానులు నాకున్న విలువ పోద్ది అని అనుకున్నాడేమో. ఇవన్నీ కారణాలు ఇచ్చా వీళ్ళు బయటికి రాలేదేమో. కాబట్టి ఏది ఏమైనా సరే తెగించి వాళ్ళ పేరెంట్స్ అక్కడికి వెళ్ళటం అనేటువంటిది మనం కొంత వాళ్ళకి ఖచ్చితంగా హక్కు ఉంది, ఆ ఇంట్లోకి వెళ్ళే హక్కు పేరెంట్స్గా వాళ్ళకి.
అయితే ఖచ్చితంగా ఉంది. మీరు వచ్చే వాళ్ళు ఒక రాజ్ తరుణ్ పేరెంట్స్గా మీరు వచ్చుంటే నేను welcome చెప్పేదాన్ని, మీకు సపర్యలు చేసేదాన్ని. కానీ మీరు దుండగులను తీసుకొచ్చి నా మీద దాడి చేసి నా పైన ఫిజికల్ కంటే శారీరకంగా నన్ను అట్లా ఇబ్బంది పెట్టి నా మీద నా ప్రైవేట్ పార్ట్స్ మీద మీరు అక్కడ ఇక్కడ చేతులేసి నన్ను హింస పెడితే మిమ్మల్ని మీ సామాన్లతో పాటు బయటకు వేస్తా అంటూ ఆమె వారి సామాన్లన్నీ బయటకు విసిరేయడం జరిగింది ఆమె. మరి ఆమె చెప్పేదానికి ఏ విధంగా చూడాలి?
అదేందో లావణ్యనే అందరూ అరెస్ట్ చేస్తారు, లావణ్యనే అందరూ ఇబ్బంది పెడతారు.
ఓకే,
ఈ దేశంలో ఇంకే అమ్మాయిని ఇబ్బంది పెట్టినంతగా లావణ్యనే అందరూ. అంటే ఇది ఆరోపించాలనుకుంటే నోరుంటే సరిపోతుందబ్బా.
ఏమో సీసీటీవీలో అంతా రికార్డ్ అయిందంట మరి.
సరే అది ఉంటే పోలీసులకి ఇస్తుంది, అది ఉంటే పోలీసులకి మన అది ఓకే. కానీ ఏది ఏమైనా వాళ్ళు టేక్ కేర్ తీసుకుని వెళ్ళి ఉండొచ్చు, వాళ్ళ బంధువులను తీసుకుని వెళ్ళి ఉండొచ్చు. వీళ్ళకి ఉండే హక్కు ఎలా ఉంటుందో వీళ్ళ బంధువులు నా ఇంట్లో పిలుచుకున్న హక్కు కూడా వీళ్ళకు ఉంటుంది.
కరెక్ట్,
కాబట్టి ఈ బంధువులను రావద్దు, మీరిద్దరు మాత్రమే ఉండాలి, మీకోసం ఎవరు రావద్దు, మిమ్మల్ని ఎవరు చూడొద్దు, మీ మంచి చెడులు ఎవరు చూడొద్దు, మీకు అన్నం ఎవరు పెట్టొద్దు, మంచి ఎవరికి ఇవ్వద్దు అనేటువంటి హక్కు కూడా లావణ్యకు లేదు. ఇప్పుడు ఆ ఇంటి ఓనర్ వాళ్ళ తల్లిదండ్రులుగా, ఇప్పుడు నేను నా ఇల్లు ఉందబ్బా, నా ఇంట్లోకి మా అమ్మ నాన్న వాళ్ళ మా బంధువులతో సహా రావచ్చు, రావటానికి సాంప్రదాయబద్ధంగా హక్కు ఉంది. కాబట్టి ఆ రకంగా బంధుమిత్రులతో కలిసి వచ్చారేమో, ఫ్రెండ్స్తో కలిసి వచ్చారేమో, వచ్చినప్పుడు వాళ్ళని welcome చేయకపోగా వాళ్ళని అడ్డుకునే ప్రయత్నంలో గొడవ జరిగిందేమో. ఆ గొడవ జరిగింది అనేది మీడియా మొత్తం కవర్ చేసింది. ఎట్టా ఏ మన లావణ్య ఫాదరు శేఖర్ బాషా నడిచేది, వాళ్ళు నడిచేది, వీళ్ళు నడిచేది అంతా కూడా రికార్డెడే కదా, బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఒక విషయం చాలా క్లియర్గా ఉండాల్సింది ఏంటంటే, అసలు లావణ్య ఇన్నాళ్ళ పాటు అత్తామామని ఎందుకు ఇంట్లోకి ఆహ్వానించలేదు, రెంట్ ఇంట్లో ఉంటున్నప్పుడు ఎందుకు రమ్మని అడగలేదు, వీళ్ళెందుకు రాలేదు ఇన్నాళ్ళు అని ఎట్లా అడగలుగుతున్నామో, సో వీళ్ళు భయంతో రాలేదేమో, వృద్ధాప్యంలో ఉన్నారు కాబట్టి రావడానికి వెనక ముందు ఆడి ధైర్యం తెచ్చుకుని నాకు వచ్చారేమో. కానీ తను పిలవాల్సిన బాధ్యత ఉంది కదా. ఒకవైపు రాజ్ తరుణ్ కావాలి అంటే, రాజ్ తరుణ్ నా భర్త అంటే ఆ ఇంట్లో వాళ్ళ అత్తామామను చూసుకోవాల్సిన బాధ్యత, వాళ్ళ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు తోడుగా ఉండాల్సిన బాధ్యత కోడలుగా తనకు ఉందా లేదా? తన బాధ్యత తన నెరవేర్చకుండా పైగా వచ్చిన వాళ్ళ మీద అబండాలేసి ముసలి వాళ్ళని రోడ్డు మీద కూర్చోబెట్టి ముసలి వాళ్ళని గడప ముందు కూర్చోబెట్టడం అంటే ఏ రకంగా చూడాలి? రెండోది, అదే లావణ్య మీద నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అనేక కేసులు నమోదైతే ఎందుకు కేసులు ముందుకు పోవట్లేదు?
రైట్.
అనేకమైన కేసులు. ఇదే లావణ్య పేరెంట్స్ గతంలో నాకు గుర్తుంది, గచ్చిబౌలి మాదాపూర్ పోలీస్ స్టేషన్ అనుకో, మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. మా ఇంటికి వచ్చి నైట్ పూట మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది, మాకు భయం వేసింది.
అని చెప్పేసి. మరి ఎందుకు ఆ కేసు ఇంతవరకు ముందుకు కదలలేదు? నార్సింగ్ పిఎస్లో ప్రీతి లావణ్య మీద పెట్టిన కేసు ఎందుకు ముందుకు కదలలేదు? మహిళా కమిషన్ దగ్గర ప్రీతి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఎందుకని ముందుకు పోలేదు? ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఎక్కడో ఏదో జరుగుతుంది అనేటువంటిది మనం ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. కానీ ఏది ఏమైనా ఈ కేసులన్నీ పక్కన పెట్టేస్తే లావణ్య పేరెంట్స్కి ఆ ఇంట్లో ఉండే హక్కు ఉంది. ఆల్రెడీ వెళ్ళారు, నిన్న పైన ఉంటున్నారట వాళ్ళు, లావణ్య కింద ఉంటుందంటే, అంటే బయటకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు అది జరుగుతూ ఉంది. మరి చూడాలి ఏదేమైనా. మరి రాజ్ తరుణ్ కూడా మరి ఆ ఇల్లు నాది అనుకుంటున్నప్పుడు మరి కోర్టుకి వెళ్ళి దాన్ని ఫుల్ పేజీగా ఒకవేళ లావణ్య ఆక్యుపై చేస్తే ఆక్యుపై చేసిందని చూపించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి కోర్టులో కేసు నడుస్తుంది, మరి దానికి రాజ్ తరుణ్ స్టాండ్ ఏంటి అనేది రాజ్ తరుణ్ బయటకు వస్తే తప్ప తెలియదు.
రైట్, thank you అన్న.